Back my channel Prasanthi Ramesh. Please my channel subscribe చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి టెడ్డీ బేర్కి అయితే జ్వరం వచ్చిందంట. మమ్మీని ఇంజక్షన్ చేస్తుందండి. అదిగో చూడండి, సరిగ్గా చేయి, పడుకోబెట్టు. ఓకే, అంత గట్టిగా చేస్తే ఏడుస్తుంది చూడండి, ఎంత గట్టిగా చేస్తుందోను. ఏమైంది టెడ్డీ బేర్కి? ఏమైంది?
కొంచెం త్యాగ ముంగేది
గొంతులో చాక్లెట్ మింగేసిందా?
క్యాప్ తాగలే
కాఫీ చాక్లెట్ మింగేసిందా? అందుకు వస్తుందా జ్వరము? జ్వరం వచ్చిందా?
కొంచెం ఎక్కువ.
గొంతులోకి వెళ్ళిపోయిందా? అందుకు ఇంజక్షన్ చేస్తున్నావా? ఏం చేస్తున్నావు దానికి? ఏం చేస్తున్నావు దీనికి?
ఇంకా ఇంకా
ఇంజక్షన్ చేస్తున్నావా? తగ్గుతుందా?
ఎలా తాగుతాను?
నువ్వెవరివే? నువ్వు ఎవరివే? నువ్వు
తాతున్నా.
నువ్వు డాక్టర్వా? స్కూల్కి వెళ్తున్నావా నువ్వు?
అయితే
ఏ క్లాస్ చదువుతున్నావు?
టూల్.
అదే ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు? నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు? సెకండ్ క్లాస్ చదువుతున్నావా? రోజు వెళ్తున్నావు స్కూల్కి?
అదే తీయ
ఇప్పుడు ఇది తింటావా నువ్వు?
మమ్మ కన్నేదే.
ఇది
నేను వద్దురా, నేను చూంటూ ఎక్కుంటా.
వేసుకో, కొద్దిగా వేసుకో,
ఉంది.
కొంచెం చాలు చాలు.
ఏ
ఓకే.
నాకు తూం కావాలి.
సోంపు వాము తింటుంది చూడండి. అయ్యో అలా వేసేసుకోకూడదు, కొంచెం కొంచెం వేసుకో.
ఇంకా కొన్ని.
ఇంకా కొంచెం వేసుకుంటావా? వేసుకో కొంచెమే, చాలు చాలు.
అమ్మ నన్ను చూపించా.
ఓకే, thank you చెప్పు. ఓకేను.
ఓకే.
బాగుందా?
యమ్మీ యమ్మీ యమ్మీ.
ఎమ్మీయా? ఓ సూపర్. అయితే ఎమ్మీగా ఉందా?
అని దక్కువాలని యమ్మీ యమ్మీ అంది.
ఎమ్మీ ఉందా? సరే అయితే. కారం పెడుతుందా? వాటర్ తాగుతావా? ఆ వాటర్ బాటిల్ ఎలాగి? హనీ హనీ వాటర్ బాటిల్ ఇవ్వు, వాటర్ బాటిల్ ఇవ్వు. నువ్వేం చేస్తున్నావు ఇలారా? ఇదిగో మరి రెండో చూడండి. అదిగో హాయ్ చెప్పే.
హాయ్ బుండులు.
అదిగో చూడండి, ఎప్పుడు చూసినా అర్జున్ చేస్తుంది. అదిగో ఆ రంగులే రుద్దుతుంది. అసలు చదువు అయితే ఏమీ ఉండదు, అసలు అసలు సరిగ్గా చదవదు. ఇప్పుడు ఫస్ట్ క్లాస్ చదువు ఫస్ట్ క్లాస్ చదువుతుంది.
నాకెంత బాగుంటది.
ఫస్ట్ క్లాస్లో ఏలో ఉండేది, బీలో పడేసారు, సరిగ్గా చదవట్లేదని.
ఇప్పుడైనా కొంచెం మారుతుందేమని చూస్తున్నాను నేను. ఇదైతే వాటర్ బాటిల్ కోసం ఓకే నాసేస్తుంది. ఇంకా వాటర్ ఇస్తున్నాను. కారబెట్టిలో తినేసింది. ఎందుకంటే సగం తినేసింది కప్పులో వేసుకుని. చాలా వాటర్ చాలా అవి కూడా తినేస్తావా? డబ్బాలో వేసి డబ్బాలో వేసి. అది ఎప్పుడు చూసినా అది అలా గీతానే ఉంటుంది. ఇంకా బుక్స్ అయినా చదువు మాత్రం ఏం చదవదు, అలా చూస్తూ ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా పెద్ద అక్కి అండి. అక్కిని చూడండి, అక్కి కూడా ఎప్పుడు చూడు ఆర్జన్లోనే ఉంటుంది. ఇంకా వేరేదైతే ఏమి చూడదండి. ఇది కూడా సరిగ్గా చదవదు అసలు, మ్యాథ్స్ అసలు రావు. ఇప్పుడు ట్యూషన్ పెట్టించాము, ఈ ఇయర్లో ట్యూషన్ పెట్టించాము. ఫోర్త్ ఏ సెక్షన్ చదువుతుంది, ఫోర్త్ ఏ అండి. బాగానే చదువుతుంది కొంచెం కొంచెం పర్వాలేదు. కానీ మ్యాథ్స్ అయితే ఆ మ్యాథ్స్ అసలు రాదు, అసలు టేబుల్స్ అసలు రావండి. నేను ఎంత Table tables అసలు రావు, ఎన్నిసార్లు చెప్పినా సరే చదవదు.
Vegan not me.
అలా ఇప్పుడు చూసినా అలా తిరుగుతూ ఉంటుంది అంతే. అలా ట్యూషన్ పెట్టించాము. ఇది మరలా వాటర్ తాగుతుంది అంటే మరలా తినేసింది, కారబెట్టేస్తుందంట, వాటర్ తాగుతుంది. చూడండి ఫ్రెండ్స్. చాలు ఆమె తిందుగాను, పెట్టు పెట్టు పెట్టు. ఎప్పుడు చూసిన బొమ్మలు వేస్తూనే ఉంటుంది. అలాగే చదువు మాత్రం ఏం చదవదు. అదిగో పిచ్చదంటే పిచ్చదండి ఇది. అని పాప అసలని అసలు బొమ్మలే చేస్తుంది, బొమ్మలే చూస్తుంది.
నువ్వు తీసుకోనా? తీసుకో తీసుకున్నా పొద్దున్నర కొడుతున్నా.
కలర్ పెన్సిల్ అదిగో అలా ముతక మాటలు మాట్లాడద్దని చెప్పానా. ఇదిగో నైట్ అయిపోయిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది వాతావరణం అయితేనే. ఈరోజు వర్షం వచ్చేలా ఉంది. ఇదిగోండి చూడండి, వాతావరణం అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈరోజు వర్షం వచ్చే సూచన ఉంది అనుకుంటున్నాను. చాలా అంటే చాలా చీకటిగా కూడా ఉంది.
మినపప్పు
ఇదిగోండి మా చిన్న మినీ చూడండి, మా బావగారు ఇంట్లోకి వెళ్ళింది.
తగ్గిపెట్టు.
అదిగోండి పైకి ఎక్కేసింది, ఆడుతూ ఉంటుంది ఇంకా అలా, అసలు భయం ఉండదండి. అది కూడా దాక్కుంటుంది.
పైన నడిపోద్ది గడియారం.
రా వచ్చేసే బావు, వచ్చేసి వచ్చేసి. ఇదిగోండి పిల్లిని పెంచుతున్నాము, మాదేనండి ఇది క్యాట్. అలా తిరుగుతూ ఉంటుంది ఎప్పుడు చూసినా మా ఇంటి దగ్గరేని. ఇదిగోండి బ్యాగ్ అయితే కోవిడ్ నుంచి వాళ్ళ డాడీ పంపించారండి, కొత్తది. ఇదంతా మొత్తం అయస్కాంతాలే బ్యాగ్ అంతానే. ఇదిగోండి బ్యాగ్ అయస్కాంతంతో ఉంటుంది. పైన దీనికి హ్యాండ్ బ్యాగ్ కదండి, పైన చైన్ కూడా ఇచ్చారు. హ్యాండ్ బ్యాగ్ చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. బ్యాగ్ కూడా పంపించారు.
Oh, oh baby boy, oh baby boy, oh baby boy.
అదిగోండి బ్యాగ్. మమ్మీనికి మమ్మీని స్కూల్కి వెళ్తుందని పంపించారు. ఇదిగో
అన్ని పంపించేశారని ఇంటికాడ స్కూల్ మాత్రం వెళ్ళట్లేదు.
మమ్మీని స్కూల్కి వెళ్ళిపోతుందని ఒక రోజు వెళ్ళిందని మొన్న పంపించేశారు. ఇంతకనే ఇదే మొత్తం స్కూల్కి వెళ్ళడం మానేసింది. ఎవరైనా తీసుకెళ్తేనే వెళ్తుంది. అదిగోండి అల్మార్లోంచి ఏంటో పడేసింది. ఇప్పుడు నన్ను గట్టిగా కొట్టేస్తాను దీన్ని. కొడతాను. ఏం పడేసావు చెప్పు, అబద్ధాలు చెప్ప.